ఓం విశ్వకర్మణే నమః.
ఓం గం గణపతే నమః. Welcome to Rambabu Vasthu Darshini channel. వారి నమస్కారం.
స్థలంలో
ఈశాన్యం ఎంత పెంచాలి? ఇది స్థలం అండి, ఇది తూర్పు అండి, ఇది దక్షిణం, ఇది ఉత్తరం జీరో డిగ్రీస్ అంటే పశ్చిమం అండి. ఇందులో ఇది సపోజ్ హౌస్ అనుకోండి, మనకి ఈ ఇక్కడ నై నైరుతిలో నైంటీ డిగ్రీస్ మూల మట్టానికి వేసుకోవాలండి. మూల మట్టానికి వేసుకొని దీన్ని పర్ఫెక్ట్గా అక్కడి నుంచి మనం కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ వచ్చేటట్టు ఈశాన్యం, ఈశాన్యం నుంచి ఆగ్నేయం ముందు రెక్టాంగిల్ ప్లేస్ సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకున్న తర్వాత మన స్థలంలో ఈశాన్యం ఓ ఎక్కువగా పెంచకూడదండి. మూడు అంగుళాలు రెండున్నర అంగుళాల కంటే ఎక్కువ పెంచకూడదండి. అప్పుడు మనం ఇది ఈశాన్యం అండి, ఇది ఆగ్నేయం అండి, ఇది నైరుతి అండి, వాయువ్యం అండి. ఉత్తర ఈశాన్యం పెరగాలన్నప్పుడు మనం దీనికి ఒక మూడు అంగుళాలు లేదంటే రెండు అంగుళాలు లేదంటే రెండున్నర అంగుళాలు ఈ వాయువులు ఉత్తర వాయువు వైపుకి జరిపి మనం ఇలా ఇలా మనం ఇక్కడ తగ్గించుకోవాలండి. అప్పుడు ఈశాన్యం పెరుగుద్దండి, ఉత్తర ఈశాన్యం పెరుగుద్దండి. సేమ్ అలాగే తూర్పు ఈశాన్యం కూడానండి. ఈ తూర్పు ఉత్తరం సరిహద్దు ఈ కొలతలో మనం నైరుతి నుంచి ఒక రెండు అంగుళాలు లేదా మూడు అంగుళాలు తగ్గించుకుంటే మనకి ఆటోమేటిక్గా ఈశాన్యం మనం తగ్గించింది మూడు అంగుళాలు అయితే మూడు అంగుళాలు, రెండు అంగుళాలు అయితే రెండు అంగుళాలు తగ్గుద్దండి. అప్పుడు ఆటోమేటిక్గా తూర్పు ఈశాన్యం మనం ఎంత అయితే పెంచామో రెండు రెండు అంగుళాలు పెంచాము, మూడు అంగుళాలు పెంచామో అది పెరుగుద్దండి. ఇది కరెక్ట్ పద్ధతి అంటే. సపోజ్ మనం ఈ స్థలానికి ఒక అడుగు పెంచామనుకోండి, అడుగు ఇలా పెంచామనుకోండి, ఇలా పెరిగిందనుకోండి, పెరిగినప్పుడు ఇక్కడ అడుగు పెరిగిందండి. ఇది తూర్పు బజార్ అండి. ఈ తూర్పు బజారు, ఈ బజారుకి మనం గేట్ పెడతామండి. సపోజు సింహద్వారం ఇక్కడ పెట్టామండి, ఇక్కడ గేట్ పెట్టామండి. గేటు ఇక్కడ సింహద్వారం అండి, గేట్ అండి ఇది. ఇక్కడ మనం ఇక్కడ ఒక గేట్ పెట్టామండి తూర్పు ఈశాన్యంలో. ఈ గేటు ఆగ్నేయం చూస్తుందండి. ఈ ఆగ్నేయం చూడటం వల్ల మనకి దోషాలు వస్తాయండి. అందుకని ఇలా చేసేటప్పుడు మనం ఖచ్చితంగా మనం నియమాన్ని పాటించాలండి. అదే ఇంటికి వచ్చేటప్పటికి ఇలాగ నైంటీ డిగ్రీస్ నైరుతి మూల వేసి ఆగ్నేయం పెగ్గుపాతి, అలాగే వాయుం పాతి, ఏకటాటి ఈశాన్యం పుల్ల పాతి, ఈ ఎదురెదురు భుజాలు సమానం వచ్చి ప్లాన్ వచ్చిన తర్వాత మనకి ఒక అరంగుళం మాత్రమే ఈశాన్యం పెంచాలండి. అరంగుళం మాత్రమే పెంచమని ఎక్కడా లేదండి. ఈశాన్యం లోపం రాకుండా ఉండటం కోసం మనం ఈ అరంగుళం పెంచుతున్నాం. అంతేగాని మూడు అంగుళాలు ఈశాన్యం, నాలుగు అంగుళాలు, రెండున్నర అంగుళాలు మనం పెంచకూడదండి. ఈశాన్యం కాంపౌండ్కి ఈశాన్యం పెంచుకోవచ్చండి, ఇంటికి పెంచకూడదండి. కాకపోతే ఏంటంటే ఈ అరంగుళం అనేది ఈశాన్యం తగ్గుద్దనే భావంతో మనం అరంగుళం పెంచుతున్నామండి. ఇది మనం బాగా అర్థం చేసుకోవాలండి. నమస్కారం అండి.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.